ఆరోగ్యమా, ఆత్మల పట్ల భారమా అంటే రెండవ దానికి అతని మనస్సు ప్రయాసపడింది. అతడే డేవిడ్ బ్రైనార్డ్. డేవిడ్ బ్రైనార్డ్ కనెక్టికట్లోని హద్దాం నందు ఏప్రిల్ ఇరవై పదిహేడు వందల పద్దెనిమిదిలో హిజ్కియా డోరతీలకు జన్మించాడు. హిజ్కియా డోరతీలకు పన్నెండు మంది సంతానం. బ్రైనార్డ్ ఆరవ సంతానం, మూడవ కుమారుడు. బ్రైనార్డ్ యొక్క జీవితంలో పది సంవత్సరాలు నిండకముందే తొమ్మిదవ ఏటనే తండ్రి అయిన హిజ్కియా చనిపోయాడు. తండ్రి లేని లోటు తీవ్రమైన మానసిక ఒత్తిడికి లోనయ్యేలా చేసింది. ఒత్తిడి ఒడిలో తన జీవితం కొనసాగుతుండగానే బ్రైనార్డ్ యొక్క పద్నాలుగవ ఏటనే తల్లి డోరతి కూడా తన జీవిత ప్రయాణానికి ముగింపు పలికింది. బ్రైనార్డ్ జీవితం చిన్న వయసులోనే తల్లిని తండ్రిని కోల్పోవడం వల్ల మరింత మానసిక ఒత్తిడికి దగ్గరయ్యాడు. కాలంతో పాటు డేవిడ్ బ్రైనార్డ్ జీవితం ప్రయాణించి తన రెండు పదుల జీవితం సంపూర్ణం చేసి ఇరవై ఒకటవ సంవత్సరంలో అడుగుపెట్టాడు. తన ఇరవై ఒకటవ ఏట సూర్యోదయానికి అరగంట ముందు ఒంటరిగా ప్రార్థిస్తుండగా ఒక అద్భుతం జరిగింది. అదే అతని నూతన జన్మ. అనిర్వచనీయమైన మహిమ తనను చుట్టుముట్టినట్లుగా కనుగొన్నాడు. అతని హృదయం ఆ మహిమను గూర్చి ఆనందించడం మొదలుపెట్టింది. అంతరంగంలో దేవుని గూర్చి గౌరవనీయమైన తృప్తితో నిండిన కెరటం ఎగిసిపడింది. దేవుని యొక్క ప్రేమ, గొప్పతనం, శ్రేష్టత్వం మరియు ఆయన సమస్త సంపూర్ణత తన ఆత్మను తాకినట్లుగా గుర్తించి అంగీకరించాడు. ఈ విధంగా ప్రభువును నమ్మి హృదయపూర్వకంగా ఆయనను కీర్తిస్తూ తన హృదయ సింహాసనం మీద ఆయనను రాజుగా అంగీకరించి అన్ని విషయాల్లో ఆయన మీద దృష్టి నిలిపాడు. పదిహేడు వందల ముప్పై ఎనిమిదవ సంవత్సరం తన ఇరవైవ ఏట దేవుని సేవ కొరకు సమర్పించుకున్నాడు. సంవత్సరానికి రెండుసార్లు బైబిల్ చదివినా క్రైస్తవ మతం యొక్క నియమ నిబంధనలను పాటిస్తూ నిష్టగలవానిగా ఉన్న తన స్వనీతి మీద ఆధారపడ్డాడు. కానీ చివరికి తన సొంత శక్తితో ఏమీ చేయలేనని గ్రహించి పశ్చాత్తాపడి దేవుని మీద ఆధారపడ్డాడు. కొంతకాలానికి న్యూ హెవెన్లోని ఏల్ అనే కళాశాలలో సేవా తర్ఫీదు కొరకు ప్రవేశించాడు. బ్రైనార్డ్ వాక్యాన్ని తూచా తప్పకుండా పాటించే, అనుసరించే వ్యక్తి. ఎవరైనా వాక్యానికి భిన్నంగా ప్రవర్తించినా లేక బోధించినా ఊరుకోడు, వెంటనే ఖండించి అడిగేస్తాడు. ఈ విధానమే బ్రైనార్డ్ను యేల్ యూనివర్సిటీ నుండి బహిష్కరించబడేలా చేసింది.
ఆ బహిష్కరణే బ్రైనార్డ్ జీవితాన్ని మరో మలుపు త్రిప్పింది అని కూడా చెప్పవచ్చు. ఈరోజు ఏదైతే అనర్హమైందని ఎంచబడుతుందో అదే రేపు విలువైందిగా నిరూపించబడుతుంది అనే మాట అక్షరాల బ్రైనార్డ్ జీవితంలో నిరూపించబడింది. డేవిడ్ బ్రైనార్డ్ తన డైరీలో రాసుకున్న కొన్ని మాటలు మీతో పంచుకుంటాను. నా అంతరంగంలో ఎంతో ప్రశాంతతతో దేవుని ధ్యానిస్తున్నాను. ఎప్పుడు ఆయన దయ చూపితే అప్పుడే, ఆయన ఎక్కడకు పంపితే అక్కడే నా భవిష్యత్తు. మనుషుల దయ కంటే అనేక రెట్లు గొప్పదైన దేవుని దయ పొంది నన్ను ఎప్పుడు ఎక్కడికి పంపాలని ప్రభువు ఇష్టపడతారో అక్కడికే వెళ్ళాలని నేర్చుకున్నాను. ఎలా పరీక్షకు అనుమతించి నన్ను తర్ఫీదు చేస్తారో దానికే సిద్ధపడాలని గ్రహించాను. డేవిడ్ బ్రైనార్డ్ ప్రార్థన ప్రారంభించాడంటే దేవుని శక్తి, ప్రేమ అనుభవించే వరకు తన వ్యక్తిగత ప్రార్థన ముగింపు పలకడు. ఒకానొక రోజు ఉదయం వ్యక్తిగత ప్రార్థనకు వనములోనికి వెళ్ళి ప్రార్థిస్తూ ఆయన శక్తి కొరకు ఎదురు చూస్తూ పెనుగులాడుతూ ప్రార్థించితే మధ్యాహ్నం దేవుని శక్తిని అనుభవించాడు. ఉదయం నుండి మధ్యాహ్నం వరకు ప్రార్థిస్తూనే ఉన్నాడు. బ్రైనార్డ్ ప్రార్థించకుండా ఏదీ చేయడు. దేవుని యొక్క సొంత సమయంలో దేవుని పొలములో పనికి నన్ను పంపాలని ప్రార్థిస్తున్నాను అని బ్రైనార్డ్ రాసిన మాట నన్ను ఆలోచింపచేసింది. నేను కోరేదంతా కేవలం మరింత పరిశుద్ధంగా జీవించడం, నా ప్రియ ప్రభువు అంటే పరిశుద్ధతే. బ్రైనార్డ్ యొక్క ప్రార్థన ఫలితం రెడ్ ఇండియన్ల మధ్య సేవ చేసేందుకు బ్రైనార్డ్ను పంపి ఉన్నారు. డేవిడ్ బ్రైనార్డ్ కైనాయుమిక్ వైపు గుర్రం మీద ప్రయాణిస్తూ ఉన్నాడు. అక్కడే రెడ్ ఇండియన్స్ నివాసం, గడ్డిగుట్ట వంటి నివాసం. రెడ్ ఇండియన్ల భాష కూడా డేవిడ్ బ్రైనార్డ్కు రాదు. బ్రైనార్డ్ మాట్లాడేది కూడా వారికి అర్థమయ్యేది కాదు. ఒకరు లేక ఇద్దరు కొద్దిగా ఇంగ్లీష్ మాట్లాడగలిగేవారు. ఆల్బనీ ఊరికి పద్దెనిమిది మైళ్ళ దూరంలో ఒంటరిగా నిరాశ ఎడారిలో బ్రైనార్డ్ ఉండేవాడు. ఏమీ తోచని స్థితి. తినడానికి జావ, ఉడకబెట్టిన మొక్కజొన్నలు, నిప్పుల మీద కాల్చిన రొట్టె, ఎప్పుడైనా కొంచెం వెన్నె, కొంచెం మాంసం. గడ్డికుప్ప మాదిరిగా ఉన్న చిన్న పూరి గుడిసె అతని నివాసం. నేలకు కొంచెం ఎత్తులో కొయ్య చెక్కలపై కట్టబడిన గది అడుగు భాగం, సమానంగా ఉండని దొంగలు, అదే అతని నివాసం. ఇటువంటి పరిస్థితిలో కూడా బ్రైనార్డ్ తన డైరీలో ఇలా రాసుకున్నాడు.
నేను మంచి సైనికునిగా రూపొందేందుకు ఇంకా క్లిష్టమైన పరిస్థితులు నాకు దేవుడు అనుమతించునుగాక. అతని ఆరోగ్యం సహకరించకపోయినా రెడ్ ఇండియన్లకు సువార్త ప్రకటించడం మాత్రం ఏ రోజు ప్రక్కన పెట్టలేదు. రెడ్ ఇండియన్లో చాలామంది బ్రైనార్డ్కు వ్యతిరేకంగా లేచినా వారి నుండి ప్రభువు కాపాడారు. వ్యతిరేకత విల్లు ఎక్కుపెట్టిన బాణం వలె తన పైకి వస్తున్నా ప్రార్థించడం, ప్రకటించడం విరమించని వాడే డేవిడ్ బ్రైనార్డ్. డైరీలో మరి ఒక చోట ఇలా రాశాడు: ప్రతి విధమైన దుర్నీతిలో నేను పడకుండా నిలిపింది కేవలం దేవుని శక్తి. పైనుండి సహాయం అందకపోతే నేనేం చేయలేను. బ్రైనార్డ్ ఎక్కువగా గుర్రం మీద ప్రయాణించేవాడు. అతనికి సహకరించని వాతావరణం, విపరీతమైన చలి, రాత్రి పగలు అనే తేడా లేని ప్రయాణాలు, దీనికి తోడు అతని అనారోగ్యం, అనుకూలించని పరిస్థితులు అధిగమిస్తూ రెడ్ ఇండియన్ల రక్షణే నా ధ్యేయం అంటూ క్రీస్తును ప్రకటించడంలో విసుగు చెందకుండా ఎప్పటికప్పుడు తనను తాను క్రీస్తులో ధైర్యపరుచుకుంటూ ప్రార్థనలో ప్రేరణ పొందుతూ సువార్తను ప్రకటించేవాడు. కొన్ని కొన్ని సందర్భాలలో తన ప్రయాసకు తగిన ప్రతిఫలం ఆ రోజులో చూడకపోయినా దేవుడు ఖచ్చితంగా కార్యం చేశాడు అని విశ్వాసంతో తలంచేవాడు. అందుకే తన డైరీలో ఇలా రాశాడు: నేను జయాన్ని పొందటం కేవలం నా దేవుని వల్లనే అనే నిరీక్షణ. నే చెప్పిన సూచనలను వారు అంగీకరించేటట్లు చేయగలిగింది ఆయన ఒక్కడే. బ్రైనార్డ్ ఒకానొక సందర్భంలో రాత్రివేళ గుర్రం మీద ప్రయాణిస్తూ దారి తప్పిపోయాడు. మరొకసారి అతనికి ఆరోగ్యం క్షీణించి గుర్రం మీద ప్రయాణిస్తుండగానే రక్తవాంతులయ్యాయి. ఈశాన్య దిక్కు నుండి తుఫానులో చిక్కుకొని మరణపు అంచుల వరకు వెళ్ళాడు. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, అనేకసార్లు కడుపు నొప్పితో, రక్తవాంతులతో, చలి జ్వరంతో, తలలో నొప్పితో విపరీతంగా బాధపడుతూ ఉండేవాడు. అటువంటి పరిస్థితిలో కూడా భూమి మీద ఇట్టి కఠిన పరిస్థితులే పరలోకాన్ని నాకు అత్యంత మధురంగా మార్చాయి అని రాసుకున్నాడు. తను అలా ఉన్నా కూడా రెడ్ ఇండియన్స్కి సువార్త ప్రకటన, వాక్య పరిచర్యను నిర్లక్ష్యం చేయలేదు. అందుకే ఇలా అన్నాడు: రెడ్ ఇండియన్స్ క్రీస్తును కాక దెయ్యాలను ఆరాధిస్తూనే ఉన్నారు. ఇది నేను ఎదుర్కొన్న నొప్పులన్నిటికంటే గొప్పది. అదే నా ఆత్మను తలక్రిందులు చేసింది అని రాసుకున్నాడు. ఇక ఆశలు లేవు అని అనుకునే ఆఖరి సమయంలో రెడ్ ఇండియన్ల మధ్య దేవుడు కార్యం చేయడం ప్రారంభించాడు.
అనేకులు సువార్తను అంగీకరించడం ప్రారంభించారు. క్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించారు. మానవ ప్రయత్నం విఫలమైన తరుణంలో దేవుని సర్వశక్తి గల హస్తం స్పష్టంగా కార్యం చేయడం గమనించాను అని తన డైరీలో రాసుకున్నాడు. డేవిడ్ బ్రైనర్డ్ ఏ చర్చి మిషనరీగా వెళ్ళాలని నిర్ణయించుకోలేదు. నిజం చెప్పాలంటే మిల్లింగ్టన్కు, తూర్పు హంప్టన్కు రమ్మని ముక్త కంఠంతో పిలిచారు. ఆ తరువాత లాంగ్ ఐలాండ్ పట్టణం నుండి కూడా తమ సంఘానికి పనిచేసేందుకు రమ్మని పిలుస్తూనే ఉన్నారు. ఇవి చాలా ధనవంతమైన ప్యారిష్లు. మూల్యం చెల్లించవలసి వచ్చిన మిషనరీగానే ఉండాలని తీర్మానించుకున్నాడు. ఇటు సమర్పణే కదా సేవలో సేవకునికి, విశ్వాస జీవితంలో విశ్వాసికి ఉండవలసినది. క్రీస్తుకై నిలబడ్డవాడు డబ్బుకు అమ్ముడు పోలేడు. డేవిడ్ బ్రైనర్డ్ తన డైరీలో రాసుకున్న మరికొన్ని మాటలు. అయ్యో, దేవుడే నన్ను లోతైన విధేయతలోనికి నెట్టి ఆయన ఎదుట ధూళిలో పడేటట్లు చేయునుగాక. నేను పరలోకం వెళ్ళకపోవటం అంటూ జరిగితే అది కేవలం దేవుని చిత్తమైతేనే జరగాలి. ప్రజల మధ్య ఘనత, లోకములో గౌరవాల నుండి ప్రక్కకు జరిగి తిరస్కరించబడడానికి, ప్రజల చులకనైన చూపుకు నేను తావుగా ఉండేందుకు ఇష్టత కలిగింది. దేవుని ఔన్నత్యాన్ని గూర్చిన స్పర్శ నన్ను మరోవైపు వణికింపచేసింది. పరలోక మాధుర్యాన్ని అందుకోలేక విలవిల్లాడుతున్నాను. నాకంటే కృపాసన్నిధి కోసం ప్రాకులాడే పేదజీవి ఎవరుంటారు? నాకు నేను పరలోక కృపాసింహాసనం వద్ద పరిచితునిగా మరికొన్ని ఏకాంత అనుభవాలు కోరుతున్నాను. షరతు లేకుండా నా అంతరంగాన్ని ఆయన పరిచర్య కోసం అప్పగించుకున్నాను. నేను ఓ అగ్నిజ్వాలగా ఆయన సేవలో నిరంతరం వెలగాలి. ఆ నా మరణ గడియల్లో కూడా క్రీస్తు రాజ్యాన్ని కట్టాలి. ఉన్నత స్థానం పొందేందుకు నేను పరలోకం వెళ్ళటం లేదు, కానీ దేవుని గౌరవించడానికి వెళ్తున్నాను. పరలోకంలో నేను ఎక్కడ ఉంచబడతాననేది నాకు ముఖ్యం కాదు. అక్కడ ఉన్నత స్థానమైనా అధమ స్థానమైనా ఆయనను మహిమపరచటం, సంతోషపరచటం, ప్రేమించటమే. నా వద్ద వెయ్యి ఆత్మలుంటే అవి ఎంతటి విలువైనవైనా వాటన్నిటినీ దేవునికి ఇచ్చివేయాలి. అంతా చేసినది ఆయన. ఆయనకి ఇవ్వటానికి నా వద్ద ఏమీ లేదు.
శారీరక బాధల మధ్య సియోనును గూర్చిన తలంపులు నా మనసులో అధికమయ్యాయి. జోనాథన్ ఎడ్వర్డ్ యొక్క కుమార్తె జెరూషా డేవిడ్ బ్రైనార్డ్కు ఎంతో సేవాభావంతో పరిచర్య చేస్తూ ఉండేది. డేవిడ్ బ్రైనార్డ్ యొక్క మరణ సమయం ఆసన్నమై దేవుని పిలుపును అందుకుని తన మూడు పదుల జీవితం నిండే లోపలే ఇరవై తొమ్మిదవ సంవత్సరం నందు అక్టోబర్ తొమ్మిదవ తారీఖున పదిహేడు వందల నలభై ఏడులో తన జీవిత ప్రయాణానికి ముగింపు పలికాడు. అతని స్వల్ప జీవితకాలం ఇరవై తొమ్మిది సంవత్సరాల ఐదు నెలల పంతొమ్మిది రోజులు. అందులో ఎనిమిది సంవత్సరాల విశ్వాస జీవితం మరియు కేవలం నాలుగు సంవత్సరాలు మాత్రమే మిషనరీ సేవ. చిన్న వయసులోనే పరలోకం చేరినప్పటికీ రెడ్ ఇండియన్ల ఆత్మరక్షణ కోసం అతని గుండె పడిన తపన, వారి కోసం కొంచెం శక్తి మాత్రమే ఉన్న మైళ్ళకు మైళ్ళు గుర్రంపై ప్రయాణించిన అతని పట్టుదల సేవ చేస్తున్న వారందరికీ స్ఫూర్తి. వెన్నుతట్టే పరలోకపు హస్తం క్రింద కన్నీటి ఆరాధన, స్తుతి ప్రార్థన చేసిన దేశాలి సాహసి డేవిడ్ బ్రైనార్డ్. చరిత్రలో నిలిచిపోయే అత్యున్నత జీవన విధానం, నిజాయితీగా అంతరంగాన్ని పరిచిన స్వచ్ఛమైన నిర్మల ఆత్మీయ సౌందర్యం డేవిడ్ బ్రైనార్డ్ జీవితం. బ్రైనార్డ్ యొక్క జీవిత చరిత్రను చదివి ప్రేరేపించబడిన వారు అనేకులు. వారిలో హెన్రీ మార్టిన్ కూడా ఒకరు. ఆయన ఇలా అన్నారు: డేవిడ్ బ్రైనార్డ్ జీవిత చరిత్రను చదివిన తర్వాత నా హృదయం అనేక విధాలుగా ప్రేరేపించబడింది. లోతైన అవగాహన, ఎడతెగని ప్రార్థన మరియు డేవిడ్ బ్రైనార్డ్ అడుగుజాడల్లో నడవడానికి దోహదపడింది అని చెప్పాడు. విలియం కేరీ. జోనాథన్ ఎడ్వర్డ్స్ ప్రచురించిన లైఫ్ ఆఫ్ బ్రైనార్డ్ పుస్తకంలోని మాటలు పవిత్రమైన మాటలు కావా అన్నాడు. స్కాట్లాండ్కి చెందిన రాబర్ట్ మోరిసన్, రాబర్ట్ మేక్షైన్, అమెరికాకు చెందిన జాన్ మిల్స్, జర్మనీకి చెందిన ఫ్రెడరిక్ ష్వెడ్జ్, ఇంగ్లాండ్కి చెందిన డేవిడ్ లివింగ్స్టన్, దక్షిణాఫ్రికాకు చెందిన ఆండ్రూ ముర్రే, ఆధునిక అమెరికాకు చెందిన జిమ్ ఇలియాట్లు డేవిడ్ బ్రైనార్డ్ వైపు చూసి భీతి చెంది అతని జీవితం నుండి ప్రేరణను, ధైర్యాన్ని పొంది ప్రభు పరిచర్య కోసం ప్రయాసపడ్డారు. మరియు వీళ్ళే కాక కాలం వెంట ఇంకెంతోమంది ప్రేరేపించబడుతూనే ఉన్నారు. మూడు పదులు నిండని స్వల్ప జీవితమే క్రీస్తుకై శక్తివంతమైన పరిచర్య చేసి చరిత్రలో మిగిలిపోయింది.
నీ జీవితం దేనికై వీక్షిస్తుంది? దేనికై ప్రయాసపడుతుంది? వేటికై వేగిరపడుతుంది? ఇకనైనా పరీక్షించుకుని ప్రభువు పాదాల యొద్ద ప్రాధేయపడు. ప్రయోజనకరమైన పాత్రగా ప్రభువు కొరకై వాడబడి పరలోక రాజ్యం చేరాలని.